శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. నేడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం అర్జునుడు ఉత్తర దిక్ యాత్ర చేస్తూ జంబూద్వీపము అలాగే మానస సరోవర ప్రాంతాలు విహరించి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వెనక్కి రావటం, దేవ గంధర్వులని జయించడము, కింపురుషుల్ని జయించడం, కిన్నరుని అలాగే గుహ్యకులు మొదలైనటువంటి వాళ్ళని జయించడం అనేది నిన్నటి పాఠంలో మనం చూసాం. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళి జంబూద్వీపం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ దేవతల దగ్గర అత్యద్భుతమైనటువంటి గంధర్వుల దగ్గర అనేకమైన రత్న రాసులు తీసుకొచ్చి, అది కూడా కప్పంగా, అక్కడ వాళ్ళది దేవతల దగ్గర కప్పం అనకూడదు మనం. ధర్మరాజు యజ్ఞం చేస్తున్నాడు కాబట్టి ఆ స్నేహ బాంధవ్యాలతో అనేకమైన రత్నాలను తీసుకొచ్చి చాలా సంతోషంగా ఆ ప్రాంతాలన్నీ కూడా తిలకించి వస్తున్నాడు అర్జునుడు. అవి చక్కగా వ్యాసుల వారు వర్ణిస్తున్నారు. అటువంటి ప్రదేశం అంటే జాగ్రఫికల్గా అక్కడ ఏ ఏ ప్రాంతాలు ఉత్తర దిక్కున ఈశాన్యం దిక్కున వ్యాపించి ఉన్నాయి అనేటువంటిది మనకి ఈ శ్లోకాల్లో చక్కగా వివరంగా ప్రస్తావించడం జరిగింది. ఈ అభ్యాసం ఈ అధ్యాయం అయిపోయిన తర్వాత కూడా రెండు మూడు అధ్యాయాలు అయిన తర్వాత వీటిల్లో మనకి మ్యాప్లో ఈ ప్రాంతాలన్నీ ఎక్కడ ఎలా ఉన్నాయి అనేటువంటిది కూడా మనం విస్తారంగా తర్వాత చెప్పుకోవడం జరుగుతుంది. ముందుగా భగవత్స్మరణ చేసుకుని నేటి శ్లోకాల్లోకి వెళ్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం దాంట్లో కూడా ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం పూర్వపాఠంలో మనం ఇరవై శ్లోకాల వరకు చెప్పుకున్నాం. దాంట్లో దివ్యమైనటువంటి దేవగంధర్వులతో సేవించబడుతున్నటువంటి సుమేరు పర్వతానికి చేరుకున్నాడు అర్జునుడు. అది నిన్న మనం చూసాం. ఎట్లా ఉంది అయ్యా అంటే ఆ సుమేరు పర్వతం ఎంతవరకు ఉంది అనేటువంటిది కూడా అక్కడ ఉన్నతమైనటువంటి ఆ శిఖరం యొక్క ఎత్తు కూడా చెప్పారు. సహ శతసహస్రం యోజనానాంతు సుస్థితమని పదిహేడవ శ్లోకంలో చెప్పారు. లక్ష యోజనాల ఎత్తుతో విస్తరించి ఉంది దాని ఉన్నతం, ఆ ఎత్తు ఎంత అనేది చెప్పారు మేరు పర్వతం.
అంతేకాకుండా స్వర్గమావృత్య తిష్టంతం ఉచ్ఛ్రాయేణ మహాగిరిం. ఆ మహాపర్వతం ఎంతవరకు ఉంది, ఎంతవరకు వ్యాపించి ఉంది అంటే స్వర్గమావృత్య తిష్టంతం, స్వర్గమును కూడా దాటి వెళ్ళిపోయింది. స్వర్గలోకాన్ని కూడా దాటి, అంటే మేరు పర్వతం చివరి అంచుకు వెళ్ళామంటే మనం స్వర్గలోకం పైకి వెళ్ళిపోయినట్టు లెక్క. అది మేరు పర్వతం యొక్క ఔన్నత్యం. స్వర్గమావృత్య తిష్టంతం ఉచ్ఛ్రాయేణ మహాగిరిం ఆగమ్య మనసాప్యన్యైః నదీ వృక్ష సమన్వితం. అక్కడ దాకా వెళ్ళి చక్కగా తిరిగి వచ్చి ఆగమ్య మనసాపి అన్యై, మనసాపి అన్యై అనే పదానికి అర్థం ఆ ప్రదేశానికి మనసులో కూడా ఇతరులు చేరుకోలేనటువంటి అగమ్యం. అగమ్యం అని ఉంటుంది ఇక్కడ, ఆగమ్యం కాదు. అగమ్యము అంటే కష్టతరమైనది అని అర్థం. ఎవరికి కష్టము అంటే అన్యైహి అగమ్యం, ఇతరులకి కష్టమైనటువంటిది ఈ ప్రాంతం అనేటువంటిది. ఒక్క అర్జునుడు లాంటి వాళ్ళకి తప్ప ఇతరులకి ఈ ప్రాంతంకి రావటం అనేటువంటిది కష్టసాధ్యం. ఎట్లా కష్టసాధ్యమో ఒక పదం పెట్టాడు అక్కడ, మనసా అపి అన్యై అన్నాడు. మనసులో కూడా చేరుకోవడం కష్టంట. అంటే వాళ్ళు మనసులో ఊహించుకోవడానికి కూడా కష్టమైనటువంటి ప్రాంతం ఆ ప్రాంతం, దుస్సాధ్యమైనటువంటి ప్రాంతం. స్వయంగా వెళ్ళి చూసి రావడానికి అసలే అసాధ్యము, మనసులో సంకల్పించుకోవడానికి కూడా అసాధ్యంట అట్లాంటిది. అగమ్య మనసాప్యన్యై నదీ వృక్ష సమన్వితం, అనేకమైనటువంటి నదులతో వృక్షములతో కూడుకుని ఉన్నటువంటి ఆ మేరు పర్వత ప్రాంత శిఖరం అనేది స్వర్గం వరకు వ్యాపించిందయ్యా. నానా విహంగ సంఘైశ్చ నాదితం సుమనోహరైః తం దృష్ట్వా ఫల్గుణో మేరుం ప్రీతిమాన భవత్తదా. నానా విహంగ సంఘైశ్చ, విహంగములు అంటే పక్షులు, అనేకమైనటువంటి రకాలైనటువంటి నానా జాతులతో కూడుకున్నటువంటి అనేక పక్షుల యొక్క సంఘాలతో సమూహాలతో, నాదితం సుమనోహరై మనోహరమైనటువంటి ధ్వనులతో, వాటి యొక్క అనుకరణలతో, వాటి యొక్క ధ్వనులతో అత్యద్భుతంగా ఉంది ఆ ప్రాంతం అంతా కూడా. ఆ ప్రాంతాన్ని దృష్ట్వా చూసి, తం దృష్ట్వా ఫల్గుణో మేరుం ప్రీతిమాన భవత్తదా, ఎంతో సంతోషంగా ఆ మేరు పర్వత సౌందర్యాలని తిలకించుకుంటూ ముందుకు సాగుతున్నాడు. ఆ తర్వాత మేరు పర్వతానికి చుట్టూతా ఒక ప్రాంతం ఉంది, దాన్ని ఇలావృతం అంటారు. వృతము అనే పదానికి అర్థం చుట్టూ ఉండడం. మేరు పర్వతం చుట్టూ ఉండే ప్రాంతాన్ని ఇలావృతం అంటారు. దాని దగ్గరికి వెళ్తున్నాడు. మేరోరిలావృతం దివ్యం సర్వ సర్వత పరి పరిమండితం పరిమండితం పరి అంటే చుట్టూతా అలంకార అలంకారంగా ఉన్నటువంటి ప్రాంతం ఏమిటంటే మేరు పర్వతానికి అదే దివ్యమైనటువంటి పర్వతం. దానికి ఇలావృతం అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి రమ్యమైన సుందరమైన ప్రదేశం ఉంది అక్కడ. ఎక్కడ? మేరోస్తు దక్షిణే పార్శ్వే జంబూర్నామ వనస్పతి.
అయితే ఆ ఇలావృతం దగ్గరే ఆ మేరు పర్వతానికి దక్షిణ పార్శ్వంలో దక్షిణ పార్శ్వంలో అక్కడ జంబుర్నామ వనస్పతి, జంబు నామ, జంబు అనేటువంటి పేరు కలిగినటువంటి వనస్పతి, నేరేడు పళ్ళ చెట్టు, ఒక వనస్పతి అంటే మహావృక్షం ఒకటి ఉంది అక్కడ. జంబుర్నామ వనస్పతి ఎక్కడ అంటే దక్షిణ తీరంలో, దక్షిణ ప్రాంతంలో ఉంది. అంటే ఈ జంబు అనేటువంటి వృక్షానికి, మహావృక్షానికి ఉత్తరం వైపున మేరు పర్వతం ఉంది, ఉత్తరం వైపు. నిత్య పుష్పఫలోపేత సిద్ధచారణ సేవిత. ఎట్లాంటి వృక్షం అదంటే ఆ వృక్షం నిత్యము ఫలపుష్పాదులతో నిండి ఉండేది, సిద్ధ చారణుల చేత సేవించబడేటువంటి, సిద్ధులు చారులు మొదలైనటువంటి వాళ్ళు నిత్యము ఆ వృక్షాన్ని సేవిస్తూ ఉంటారట. ఎంతవరకు ఉంటుందో తెలుసా ఆ చెట్టు? కింద అక్కడ భూమి మీద వ్యాపించినటువంటి ఆ చెట్టు, ఆ జంబు అనేటువంటి నామం కలిగినటువంటి ఆ వృక్ష రాజ్యం ఆ స్వర్గముచ్ఛ్రిత. స్వర్గము అంటే తెలుసు, ఆ స్వర్గం అని పెట్టారంటే స్వర్గలోకం వరకు వ్యాపించి ఉంటుంది. ఈ వృక్షం చూడండి, మరి ఎక్కడైనా చూసారా? అందువల్లనే జంబూ ద్వీపం అనే పేరు వచ్చిందని చెప్పి మనకి చెప్తారు. ఆ స్వర్గముచ్ఛ్రిత రాజం తస్య శాఖ వనస్పతే. వనస్పతే ఆ వృక్షం యొక్క శాఖలు ఆ స్వర్గం స్వర్గాంతం వరకు అలా వ్యాపించి ఉంటాయట. అంత మహావృక్షం ఆ వృక్షం జంబూ వృక్షం అనేటువంటిది. ఆ ప్రాంతంలో అనేకమైనటువంటి వృక్షాలు జంబూ వృక్షాలతో కూడుకొని ఉండటం వల్ల ఆ ప్రాంతాన్ని జంబూ ద్వీపం. యస్య నామ్నాత్విదం ద్వీపం జంబూ ద్వీపమితి స్మృతం. యస్య నామ్న, ఏ మహావృక్షము యొక్క గొప్పతనం వలనైతే ఈ ద్వీపానికి ఈ పేరు జంబూ ద్వీపం వచ్చిందో అట్లాంటి ప్రదేశమయ్యా ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రదేశము అంటూ ఈ జనమేజయ మహారాజుకి వైశంపాయనుడు ఆ ప్రాంతాన్నంతా గొప్పతనాన్నంతా వివరిస్తూ అటువంటి ప్రాంతంలో అర్జునుడు సంచరిస్తున్నాడయ్యా. యస్య నామ్నాతు ఇదం ద్వీపం, ఇదం ద్వీపం అంటే ఈ ద్వీపం, ఈ ద్వీపానికి జంబూ ద్వీపం అని పేరు వచ్చింది. దేనివల్ల అంటే యస్య నామ్న, ఏ చెట్టు యొక్క మహత్తు యొక్క ఘనత చరిత్ర కలిగిందో ఆ ప్రాంతమంతా ఇదిగో ఈ ద్వీపం. అఖండమైనటువంటి భారతదేశం జంబూ ద్వీపం అంటే. శాల్మలి ద్వీపం, జంబూ ద్వీపం, క్రౌంచ ద్వీపం, ఇట్లాంటి రకరకాల ద్వీపాలు మనం పేర్లు చెప్పుకుంటూ ఉంటాం. సంకల్పంలో చెప్పేటప్పుడు ఈ జంబూ ద్వీపే భరత వర్షే భరత కంటే అని చెప్పుకుంటూ ఉంటాం ఈ ప్రాంతం అంతా కూడా. అలాగే మరొక ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు ఖండఖండాలు దాటి వెళ్ళిపోయినప్పుడు అక్కడ క్రౌంచ ద్వీపమనో ఇంకో ద్వీపమనో చెప్తాం. అసలైతే ఇవంతా కూడా ఒకప్పుడు జంబూ ద్వీపమే అంతే. తర్వాత ఆ ప్రాంతాలు, ఆ సముద్ర తీరాలు, ఆ ఇక్కడ చెట్టు అలాగే ఇంకో చోట అయితే శాల్మలి వృక్షం, అక్కడ దాని యొక్క విశేషం శాల్మలి ద్వీపం, ఆ ద్వీపంలో ఆ వృక్షాలు ఉంటాయి. దాన్ని బట్టి అట్లా ద్వీపాలు అనేవి వచ్చాయి. తాం చ జంబూం దదర్శాథ సవ్యసాచీ పరంతపః. అట్లాంటి జంబూ వృక్షాన్ని దదర్శ, సవ్యసాచి దదర్శ. సవ్యసాచి అంటే రెండు బాహువులతో రెండు చేతులతో కూడా చక్కగా ధనస్సుని సంధించి ఎట్లా అయినా సరే లక్ష్యాన్ని గురిపెట్టగలిగినటువంటి వాడు, అట్లాంటి సవ్యసాచి, రెండు హస్తములతో లాఘవంగా ప్రదర్శించగలిగినటువంటి వాడు, అట్లాంటి జంబూ ద్వీపాన్ని దదర్శ చూశాను. తౌ దృష్ట్వా ప్రతిమౌ లోకే జంబూం మేరుం చ సంస్థితౌ. తౌ దృష్ట్వా ఆ రెండింటిని చూసి ఆశ్చర్యపోయాట. తౌ అంటే ఏ రెండింటిని అనేది వివరించారు ఇక్కడ. జంబూ వృక్షాన్ని, మేరు పర్వతాన్ని, ఈ రెండు కూడా స్వర్గలోకం వరకు వ్యాపించి ఉన్నాయి. చూసి ఆశ్చర్యపోయాట. తౌ దృష్ట్వా ఎట్లాంటివి ఈ రెండు సృష్టిలో అప్రతిమో అనే పదం పెట్టారు. అంటే దీనితో సమానమైనటువంటిది ఇంకోటి పోలిక చెప్పదగింది ఇంకోటి లేనే లేదు. అట్లాంటి దాన్ని అప్రతిమ అంటారు. తౌ దృష్ట్వా ప్రతిమౌ లోకే జంబూ మేరుం చ సంస్థితౌ. ఈ రెండింటిని చూసి ప్రతిమాన భవ ప్రతిమాన భవద్రాజన్ సర్వతః సవిలోకయన్. అత్యద్భుతంగా సర్వతః విలోకయన్, అన్ని వైపుల నుంచి అక్కడ ఆ ప్రదేశం చూడదగినటువంటి ప్రదేశాన్ని చూసి చూడవలసినటువంటి వాళ్ళు, గెలవవలసినటువంటి వాళ్ళు, చెప్పవలసినటువంటి వాళ్ళకి చెప్తూ, గెలవవలసిన వాళ్ళని గెలుస్తూ, తీసుకురావాల్సిన సంపదలు తీసుకొస్తూ సాగుతున్నాడు. అనేకమైనటువంటి రత్నాలు తీసుకొస్తున్నాడు అక్కడి నుంచి. తత్ర లేభే తతో జిష్ణు సిద్ధైర్దివ్యైశ్చ చారణై. సిద్ధుల దగ్గర నుంచి, దేవతల దగ్గర నుంచి, చారణుల దగ్గర నుంచి, అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి అత్యద్భుతమైనటువంటి రత్నాలను తీసుకొచ్చాట. తత్ర లేభే తతో జిష్ణు, జిష్ణు అంటే జయశీలుడైనటువంటి ఆ అర్జునుడు, లేభే, లేభే అంటే పొందెను. ఏం పొందాట? తర్వాత పాదంలో ఇచ్చారు. రత్నాని బహు సాహస్రం దత్తాన్యాభరణాని చ. అనేకమైనటువంటి వేలాది రత్నాలు, ఆభరణాని చ, వాళ్ళు ఇచ్చినటువంటి అనేక ఆభరణాలని, అనేకమైనటువంటి లెక్కలేనన్నటువంటి రత్నాలని కానుకలుగా తీసుకొస్తున్నాడు ఇక యాగానికి. సిద్ధచారణలో ఏమిటి, దేవతలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తున్నాడంటే సంపదలు, అర్జునుడి యొక్క పరాక్రమం ఇంకేం చెప్పాలి? ఇలా ఎవరైనా తేగలరా ఇంకా? వాసాంసి చ మహార్హాణి తత్ర లబ్ధ్వా అర్జునస్తదా. అంతేకాకుండా గొప్ప గొప్ప మహార్హాణి వాసాంసి, వాసాంసి అంటే వస్త్రములు, అత్యద్భుతమైనటువంటి వస్త్రములు, అవి కూడా అక్కడ అర్జునుడు వాటిని పొంది వాటిని అన్నింటినీ తీసుకొస్తున్నాడు. ఆమంత్రయిత్వా తాన్ సర్వాన్ తాన్ సర్వాన్ యజ్ఞముద్దిశ్య వై గురోః.
వాళ్ళందరి దగ్గర తీసుకున్నాక ఏం చేయాలి? చక్కగా ఇట్లా మా అన్నయ్య గారు యజ్ఞం చేస్తున్నారు కాబట్టి మీరందరూ వచ్చి ఈ యజ్ఞంలో పాల్గొనండి, భాగాన్ని స్వీకరించండి అంటూ ఆనందంగా చెప్పాలి. దాన్ని ఆమంత్రయత్వ, ఆమంత్రయత్వ అంటే స్వాగతించి ఆహ్వానించి వాళ్ళందరినీ కూడా చక్కగా ఈ యజ్ఞానికి ఆహ్వానం పలికి తాన్ సర్వాన్ యజ్ఞముద్దిశ్య, యజ్ఞముద్దిశ్య అంటే యజ్ఞాన్ని గురించిన విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చెప్పి వాటిని ఆ యజ్ఞానికి మీరందరూ తప్పకుండా రండి అని ఆహ్వానిస్తున్నాడు. అథాదాయ బహూన్ రత్నాన్ గమనాయోపచక్రమే. వాళ్ళందరి దగ్గర తీసుకోవాల్సినటువంటివన్నీ బాగా తీసుకున్నాడు. అథ ఆదాయ బహూన్ రత్నాన్, అనేకమైనటువంటి రత్నాలు తీసుకుని గమనాయ ఉపచక్రమే, తిరిగి వెళ్దామని చెప్పి మనసులో సంకల్పించుకున్నాడు. అందువల్ల మేరు పర్వతానికి ఒకసారి ప్రదక్షిణ చేశాట. ఆ పర్వతానికి ప్రదక్షిణ చేశాడు. మేరుం ప్రదక్షిణీకృత్య ప్రవత ప్రవరం ప్రభు, ప్రవత ప్రవరం, శ్రేష్ఠుడైనటువంటి వాడు, గొప్పవాడైనటువంటి వాడు, నిష్ఠగా ఉండేటువంటి వాడు ఆ మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసి వస్తున్నాడు. యయౌ జంబూ నదీ తీరే నదీం శ్రేష్ఠాం విలోకయన్. ఈ జంబూ మహావృక్షము దగ్గరే ఉన్నటువంటి నది ఒకటి ఉంది, జంబూ నది, జంబూ నదం, జంబూ నదీ తీరే, అక్కడ అత్యద్భుతమైన విశేషమైనటువంటి నది ప్రవహిస్తున్నది. శ్రేష్ఠాం నదీం, శ్రేష్టమైనటువంటి నదిని చూసి విలోకయన్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ వృక్షమే ఆశ్చర్యం కలిగించింది. ఓ పక్కన మేరు పర్వతం అంతా సువర్ణమయం, బంగారు పర్వతం, బంగారు కొండలు. ఇక అక్కడి నుంచి ఈ జలాలు ఎలా ఉన్నాయి, ఇసుక తిన్నలు ఎలా ఉన్నాయి, అంతా సువర్ణమే, అంతా హేమమయం. అది వర్ణిస్తుంది. అవి చూస్తే ఆశ్చర్యపోయింది అర్జునుడు. సతాం మనోరమాం దివ్యాం జంబూ స్వాదురసావహం. జంబూ స్వాదరస, ఆ ఫలముల యొక్క, జంబూ వృక్షం యొక్క ఫలముల యొక్క రసం, రసావహం. ఎట్లాంటి రసము? స్వాదు, రుచివత్తరమైనటువంటి చక్కటి ఫలరసాలతో కూడుకున్నటువంటి జలాలు ప్రవహిస్తున్నాయి ఆ నదుల్లో. అనేకమైనటువంటి వృక్షాలు, ఆ వృక్షాల యొక్క జంబూ ఫలముల యొక్క రసవత్తరమైనటువంటి రసములు ఆ నదుల్లో ప్రవహిస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయి ఆ జలములు, నదీ జలాలన్నీ కూడా. మనోరమాం దివ్యాం. అంతేకాకుండా హైమ పక్షి గణైర్జుష్టాం సౌవర్ణ జలజాకులాం. హైమము అంటే బంగారు, సువర్ణమైనటువంటి పక్షి గణాలు ఉన్నాయి అక్కడ. పక్షులు కూడా ఎట్లా మెరిసిపోతున్నాయి అంటే బంగారు వర్ణంతో మెరిసిపోతున్నాయట, సువర్ణ వర్ణంతో. హైమము అంటారు సువర్ణ. హైమ పక్షి గణై, గణము అంటే సముదాయం, సమూహం. హైమ పక్షి గణైర్జుష్టాం సువర్ణ ఆర్ సౌవర్ణ, సౌవర్ణ జలజాకులాం.
సువర్ణమయమైనటువంటి చక్కటి జలజములు. జలజ అంటే నీటినందు పుట్టినటువంటివి. అది నీటిలో పుట్టేటువంటి పద్మాలు అవ్వచ్చు, లేకపోతే నీటిలో ఉండేటువంటి జల జంతువులు అవ్వచ్చు. అంతా సువర్ణమయమే అక్కడ ఉన్నవన్నీ కూడా. పక్షులు, జంతువులు, ఈ జల జంతువులు ఏవైతే ఉన్నాయో, అలాగే నీటిలో ఉద్భవించినటువంటి పుష్పాలు. హైమ పంకాం, అవి ఇవి సరేనయ్యా, బురద కూడా బంగారంగా ఉందిట. బంగారపు బురదట. పంకము అంటే బురద. హైమ పంకాం, ఆ నదీ తీరాలలో ఉండేటువంటి బురద కూడా బంగారంగా ఉందంటే ఇంకేం చెప్పాలి, ఎంత తీసుకోవచ్చు. హైమ పంకాం హైమ జలాం, బంగారం అలా ప్రవహిస్తుంది కానీ హైమ పంకాం హైమ జలాం సవర్ణోజ్వల వాలుకాం, సవర్ణ ఉజ్వల వాలు. ఆ నదీ తీరాలు, ఆ ఇసుక తిన్నలు. క్వచిత్ సుపుష్పితై పూర్ణాం సవర్ణ కుసుమోత్ఫలై, పుష్పితై క్వచిత్ సుపుష్పితై పూర్ణాం, చక్కగా పుష్పించినటువంటి సవర్ణ కుసుమాలు. సువర్ణ కుసుమాలు అంటే సువర్ణ పుష్పాలు అని అర్థం. బంగారు పుష్పాలు అక్కడ ఉన్నటువంటి వృక్షాలకి. ఇవన్నీ చూస్తూ మైమర్చిపోతున్నాడు సుందరంగా ఉన్నటువంటి. ఇవన్నీ తీసుకువెళ్ళిపోతామా? విజయంతో అక్కడ ఏ ఏ ప్రాంతాల వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఇచ్చినటువంటి రత్నరాశులే తీసుకురావాలి. క్వచిత్, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ప్రాంతాల వాళ్ళు ఉంటారు, నివసించే వాళ్ళ ప్రాంతాలకే అక్కడ వాటి మీద అధికారం ఉంటుంది. ఎంతవరకు కావాలో అంతవరకే, వాళ్ళు ఎంతవరకు ఇస్తే అంతవరకే. కప్పం అంటే ఒక లిమిట్ ఉంటుంది, అంతేగాని అంతా దోచేసుకోకూడదు. పన్ను ఎంతవరకు కట్టాలో అంతవరకే, అంతే. క్వచిత్ తీర రుహై కీర్ణాం హైమ పుష్పై సుపుష్పితై. తీర రుహై అంటే ఆ నదీ తీరములలో ఉండేటువంటి చక్కటి ఆ ఇసుక తిన్నల్లో వాటిల్లో హేమ పుష్పై సుపుష్పితై, ఆ చెట్లకు ఉన్నటువంటి బంగారుమైనటువంటి పుష్పాలు, చక్కటి గుబాళించేటువంటి సుగంధాన్ని వెదజల్లేటువంటి ఆ పుష్పాలు, అవన్నీ ఆస్వాదిస్తూ తీర్థైశ్చ రుక్మ సోపానై, ఆ తీరాలలో ఉండేటువంటి ఆ నీళ్లు స్నానం చేయడానికి వాడేటువంటి ఏదో ఘాట్ అంటారు చూసారా, స్నాన ఘాట్లు, అవన్నీ ఎంత చక్కగా ఉన్నాయట అంటే రుక్మ సోపానై, బంగారుమయమైనటువంటి సోపానము అంటే స్టెప్స్, రుక్మము, రుక్మ సోపానై బంగారంతో నిర్మించబడినటువంటి మెట్లు కలిగినటువంటి విధంగా మనకి పుష్కరిణిలో స్నానం చేసేటప్పుడు మెట్లు దిగి వెళ్తుంది చూసారా, అవన్నీ బంగారంతో ఉన్నాయి ఆ తీర్థాలన్నీ కూడా. తీర్థైశ్చ రుక్మ సోపానై సర్వత సమలంకృతం, అట్లా అనేకమైనటువంటి ప్రాంతాలు చక్కగా దిగి స్నానం చేయడానికి వీలుగా బంగారుమయమైనటువంటి సోపానాలు మెట్లు కలిగినటువంటివి ఇవన్నీ కూడా ఆ ప్రాంతాలు.
నిర్మలంగా ప్రవహిస్తున్నాయి నీరు. విమలైర్ మణిజాలైశ్చ నృత్త గీత రవైర్యుతాం, నృత్త గీత రవైర్యుతాం కూడుకుని ఉన్నటువంటి నిర్మలమైనటువంటి జలములు, మణిజాలైశ్చ పవిత్రంగా ఉన్నాయి, స్వచ్ఛంగా ఉన్నాయి, ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ మణులతో కూడుకుని ఉన్నటువంటి ఆ ప్రాంతాలలో ఒక పక్కన నృత్యములు, గీతములు, వాద్యములు అన్నీ కూడా వినిపిస్తున్నాయి చక్కగా రమ్యమైనటువంటి. ఎవరయ్యా అంటే అక్కడ ఉన్నటువంటి గంధర్వులు, కిన్నరులు, సాధ్యులు, దేవతలు వీళ్ళందరూ హాయిగా రమిస్తున్నారు ఆ ప్రాంతాల్లో. అలా కూడుకుని ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని చూసి అర్జునుడు ఆశ్చర్యంతో ఆనందంతో ముందుకు వెళ్తున్నాడు. దీప్తైర్హేమవితానైశ్చ సమంతాశ్చోభితాం శుభాం తథా విధాం నదీం దృష్ట్వా పార్థ పార్థాస్ పార్థస్తాం ప్రశంసః. దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నటువంటి మొత్తం సమంతాత్తు శోభితాం, చుట్టూతా ఎలా ఉందంటే శోభాయమానంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ ప్రాంతాన్ని చూసి పార్థుడు తాం ప్రశంస, ఆ ప్రాంతాన్ని ఎంతో ప్రశంసించాడు. ఇటువంటి ప్రాంతము అసలు ఈ సృష్టిలో ఉందా అనేటువంటిది కూడా ఎవరు చూడలేరు. అట్లాంటి ప్రాంతంని అర్జునుడు చూశాడు ఆ రోజు అక్కడ. అంతకుముందు ఎప్పుడు చూడలేదని కూడా చెప్తున్నారు ఇక్కడ. అదృష్టపూర్వాం, పూర్వాం అంటే అంతకు ముందు ఎప్పుడు కూడా అదృష్ట నదృష్ట, మునుపెన్నడు చూడనటువంటి ప్రదేశం చూశాడు. మళ్ళీ చూస్తాడో లేడో కూడా అట్లా ఉంది ఆ ప్రాంతం. మళ్ళీ వస్తాడు, సెకండ్ రౌండ్ వస్తాడు మళ్ళీ. అదృష్ట పూర్వాం రాజేంద్ర దృష్ట్వా హర్షమవాపచ. యుద్ధమంతా అయిపోయాక మళ్ళీ సెకండ్ రౌండ్ ఉంటుంది ఈ ప్రాంతాలన్నీ. అర్జునుడే వస్తాడు. హే రాజేంద్ర, ఓ జనమేజయ మహారాజా, అదృష్టపూర్వాం దృష్ట్వా, మునుపెన్నడూ చూడనటువంటి ఇంత అత్యద్భుతమైనటువంటి ప్రాంతాన్ని చూసి దృష్ట్వా హర్షమవాప. హర్షము అంటే హృదయంలో పరమానందం చెందడం హర్షం. అట్లాంటి ఆనందాన్ని అనుభవించాడు, చెప్పలేనంత అనుభవం అనుభూతిని పొందాడు. దర్శనీయాం నదీ తీరే పురుషాన్ సుమనోహరాన్. ఆ నదీ తీరంలో చక్కటి దర్శనీయులైనటువంటి పురుషుల్ని చూశాట. పురుషాన్ ఎలా ఉన్నారు? సుమనోహరాన్, మనోహరములైనటువంటి వాళ్ళు, చూడచక్కని వాళ్ళు, దర్శనీయులు, చూస్తున్న కొద్దీ ఇంకా ఇంకా చూడాలనిపించేటువంటి దివ్య పురుషుల్ని చూశాట ఆ నదీ తీరంలో. వాళ్ళందరూ హాయిగా క్రీడిస్తున్నారు, రమిస్తున్నారు, ఆనందంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా. తాన్ నదీ సలిలాహారాన్ సదారాన్ అమరోపమాన్. అమరులు అనే పదం ఇచ్చాడు. అమరులు అంటే దేవతలు, అమరోపమాన్ అంటే దేవతా సమానమైనటువంటి పురుషులు ఉన్నారు అక్కడ అని చెప్పారు. అక్కడ వాళ్ళందరూ ఎలా ఉన్నారంటే సదార, దార అంటే భార్య, సదార అంటే వాళ్ళ భార్యలతో పాటుగా అక్కడ నదీ తీరంలో హాయిగా ఉన్నారట. తాన్ నదీ సలిల ఆహారాన్ సదారాన్ స మనో.
అమరోపమాన్ దేవతా సమానులైన దివ్య పురుషులు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ ఎట్లా ఉంటున్నారు? వాళ్ళంతా నిత్యం సుఖముదాయుక్త, నిత్యము అనునిత్యము ప్రతి క్షణము ఆనందంగా ఉన్నారట వాళ్ళు. ఆనందమయమైన జీవితాలు. నిత్యం సుఖముదాయుక్తాన్ సర్వాలంకార శోభితాన్, సర్వ అలంకార శోభితాన్, సమస్తమైనటువంటి అలంకారాలతో శోభిల్లుతూ ప్రకాశిస్తూ విరాజిల్లుతూ ఎంతో సుఖంగా ఉంటున్నారట. ఇలా ఆభరణాలు ఉండటం వలన సుఖం కాదు అక్కడ, అవి ఉన్నా లేకపోయినా సుఖం సుఖమే వాళ్ళు. అంత మనో ఆనంద ఆహ్లాదంగా అటువంటి దివ్య పురుషుల్ని, భార్యాభర్తల్ని హాయిగా రమిస్తూ ఉండేటువంటి వాళ్ళని నదీ తీరాల్లో చూసి ఆనందపడ్డాడు. తేభ్యో వాళ్ళందరికీ కూడా ఈ విషయం చెప్పి, ఇట్లా ధర్మరాజు చేస్తున్నటువంటి యాగం గురించి చెప్పి, వినయంగా చెప్పి, సామ్యంగా చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోవాల్సినవి తీసుకొస్తున్నాడు చక్కగా. తేభ్యో బహూని రత్నాని తదా లేభే ధనంజయ, ఆ ప్రాంతాలలో లభించే దివ్యమైనటువంటి మణులు. తేభ్య అనే పదం మొట్టమొదట్లో పెట్టారు. తేభ్య అంటే వారి నుండి, బహువచనం. ఆ ప్రాంతాల వారి నుండి అనేకమైనటువంటి రత్నాల్ని కానుకగా తీసుకుని ధనంజయుడు, ధనంజయుడు ధనమును జయించేటువంటి వాడు. అక్కడి నుంచి దివ్య జంబూ ఫలం హైమం భూషణాని చ పేశలం లబ్ధ్వా తాం దుర్లభాన్ పార్థ ప్రతీచీం ప్రయయౌ దిశం. హైమం భూషణాని, బంగారుమయమైనటువంటి ఆభరణాలు, హైమము అంటే బంగారం, సువర్ణమయమైనటువంటి ఆభరణాలని తీసుకుని ఆ దివ్యమైనటువంటి జంబూ ఫలాలు, అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆభరణాలు, సువర్ణాలని తీసుకుని వాటిని పొంది లబ్ధ్వా, ఎట్లాంటివి అవన్నీ కూడా అంటే తాం దుర్లభాన్ పార్థ. దుర్లభము అనే పదం పెట్టారంటే అందరికీ దొరకవు, అరుదుగా దొరికేటువంటివి, అర్జునుడు లాంటి వారికి మాత్రమే దొరికేటువంటి దుర్లభమైనటువంటి ఈ సువర్ణమైనటువంటి రత్నాలని పొంది అక్కడి నుంచి ప్రతీచీం ప్రయయౌ దిశం, ప్రతీచీ దిశ, ప్రాక్ ప్రతీచి అంటే పడమర దిక్కు వైపుకి తిరిగాడు. అక్కడ ఉత్తరం వైపు నుంచి కాసేపు పడమరకు వెళ్తాడు, కాసేపు ఈశాన్యానికి వస్తాడు, మళ్ళీ తూర్పుకు వస్తాడు, మళ్ళీ మళ్ళీ ఉత్తరానికి వెళ్తాడు, సర్వని మొత్తం అంతా కొట్టుకుంటూ వస్తాడు. ప్రతీచీం ప్రయయౌ దిశం, ఆ ప్రాంతంలో కొంచెం ఉత్తరానికి పడమర దిక్కుకు వస్తే అక్కడ నాగానాం రక్షితం, నాగానాం రక్షితం దేశం అజయశ్చ పునఃతతః.
నాగానాం రక్షితం దేశం. నాగులు అనే పదానికి అర్థం అక్కడ పన్నగములు అని అర్థం. సర్పములు, సర్పముల చేత నిండి ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చాడు. అక్కడ భయంకరమైనటువంటి విషపు నాగులు అక్కడ అనేకమైనటువంటి ప్రాంతాన్ని రక్షిస్తున్నాయట. ఆ పశ్చిమ దిక్కులో ఉన్నటువంటి ప్రాంతాన్నంతా నాగానాం రక్షితం ప్రాంతం, దేశమన్నా ప్రదేశమన్నా ఒకటే. అక్కడ అనేకమైనటువంటి సర్పముల చేత మాత్రమే రక్షించబడేటువంటి ప్రాంతం అది, నాగలోకమే అన్నట్టుగా ఉంది. తతో గన్వా మహారాజా వారుణీం పాకశాసని. పాకశాసని అక్కడ ఉన్నటువంటి మహారాజుని కూడా జయించి అక్కడి నుంచి గంధమాదన పర్వతానికి వెళ్ళాట. గంధమాదన పర్వతం అర్జునుడు ఇక్కడ రా ఇక్కడ వెళ్తాడు. తర్వాత అరణ్యవాసంలోనేమున్న భీమసేనుడు వెళ్తాడు గంధమాదన పర్వతం మీదకి. అలాగే Ramayanam లో కూడా హనుమంతుడు వారు అక్కడే గంధమాదన పర్వతం మీదే ఉంటారు. ఆ పర్వతం దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ అర్జునుడికి కనిపించలా, అక్కడ భీమసేనుడికి కనిపిస్తాడు ఆ పర్వతం మీద భీ హనుమంతుడు వారు. గంధమాదనమాసాద్య తతస్తాన్ అజయత్ ప్రభు. తతః తాన్ అన్నారు అక్కడ. తతస్థాన్ అనే పదానికి అర్థం అంటే అక్కడ గంధమాదన పర్వత ప్రాంతాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళని అజయత్ ప్రభు జయించాడు, వాళ్ళతో జయశీలుడయ్యాడు. వాళ్ళ దగ్గర కూడా వాళ్ళతో జయాన్ని అందుకుని గంధమాదన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న రాజుల్ని కూడా జయించి తం గంధమాదనం రాజన్ అతిక్రమ్య తతో అర్జున. అతిక్రమ్య అంటే దాటి, ఆ గంధమాదన పర్వతాన్ని కూడా దాటుకుని ముందుకు వెళ్తున్నాడు అర్జునుడు. అక్కడ కేతుమాలం దదర్శాథ వర్షం రత్న సమన్వితం, అనేకమైనటువంటి రత్నాలతో కూడుకుని ఉన్నటువంటి ఒక ప్రదేశం ఉంది. దాని పేరు కేతుమాల వర్షం అనేటువంటి ప్రదేశం. కేతుమాలం దదర్శాధ వర్షం, కేతుమాలము అనేటువంటి ఒక అత్యద్భుతమైన ప్రదేశం, రత్నాలతో కూడుకుని ఉన్నటువంటి, బహురత్నాలతో కూడుకుని ఉన్నటువంటి ప్రదేశాన్ని చూసి ఆ ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ సేవితం దేవకల్పైశ్చ నారీభి ప్రియదర్శనై అన్నారు. అక్కడ దేవతా సమానులైనటువంటి వాళ్ళ చేత అనేకమైనటువంటి సుందరమైనటువంటి స్త్రీలతో కూడుకున్నటువంటి ప్రదేశం అది. అట్లాంటి వారి చేత సేవించబడుతున్నటువంటి ఆ ప్రదేశం, సుందరమైనటువంటి స్త్రీలతో దేవతా సమానులైనటువంటి వాళ్ళతో కూడుకుని ఉన్నటువంటి ఆ ప్రదేశం కేతుమాలం అనే పేరుతో పిలువబడే ఆ ప్రదేశాన్ని అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా జయించి తం జిత్వా, జిత్వా అంటే జయించి, తం జిత్వా చార్జునో రాజన్ కరే చ వినివేశ చ. కరము అంటే పన్ను, వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోవాల్సినటువంటి కరం పన్ను ఏదైతే ఉందో ఆ గెలిచిన తర్వాత వాళ్ళని సామంతరాజుగా నియమించి వాళ్ళ దగ్గర నుంచి పన్ను గ్రహించడం, అది కూడా గ్రహించి మళ్ళీ తిరిగి వస్తున్నాడు అర్జునుడు.
అక్కడి నుంచి మళ్ళీ అనేకమైనటువంటి భిన్న భిన్నమైనటువంటి ప్రాంతాలు వర్ణిస్తారు. తర్వాత వచ్చేటువంటి శ్లోకాలలో ఆ ప్రాంతాలు చూసుకుని అక్కడి నుంచి ఖాండవ ప్రస్థానికి తిరిగి వెళ్ళటం అనేటువంటిది ఎలా జరిగింది అనేది రాబోయేటువంటి నలభై శ్లోకాలలో మనం రేపు చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.